మూడుముళ్ల బంధం episode five fifty. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత ఏం జరిగిందో తెలుసా అని వసు అంటుంటే నీరజ ఎగ్జైట్ అవుతూ ఏం జరిగింది, కొంపతీసి కిస్ చేశారా అని నవ్వుతూ అంటుంటే అభికి నీరజ మాటకి కోపం వస్తుంది. వెంటనే ఆలోచించి అదే చేస్తుంటాడా అని ఆలోచిస్తుంటాడు. అంత సీన్ లేదు, నా నడుమును తన చెయ్యి టచ్ అయిందని ఆ చేతిని తీసుకుని వెళ్ళి మిర్రర్కి గట్టిగా పంచిచ్చారు అని చెప్పగానే అభి నీరజ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. వాట్, అందమైన అమ్మాయిని టచ్ చేస్తే ఎవరైనా ఇంకా ముందుకు వెళ్ళాలని అనుకుంటారు, ఇతనేంటి అలా గాయం చేసుకున్నాడు అని నీరజ అడుగుతుంటే అదే కదా విరాజ్ సార్ అంటే. నిజంగా విరాజ్ సార్ మనసుని గెలుచుకోవాలంటే చాలా కష్టపడాలి, ఆ అదృష్టం నాకే దక్కింది. నిజంగా విరాజ్ సార్ ప్రేమ అద్భుతమే, అది అనుభవిస్తేనే కానీ ఎవరికీ తెలియదు. ఇప్పుడు నన్ను విరాజ్ సార్ ఎంతలా ప్రేమిస్తున్నారనేది నేను కూడా మాటల్లో చెప్పలేను అని అనగానే పోనీలే, చివరికి నీ ప్రేమని యాక్సెప్ట్ చేశారు, అది చాలు అని నవ్వుతూ అంటుంది నీరస. హో గాడ్, ఈ విరాట్ వెనకాల ఇంత కథ ఉందా అంటే వసు ప్రేమించిన వెంటనే అతను ఒప్పుకోలేదా? నిజంగానే డిఫరెంట్ క్యాండిడేట్, అది నేనైతే ఎగిరి గంతులు వేసి మరీ వసుని యాక్సెప్ట్ చేసేవాడిని. ఏంటో ఈ విరాట్ నిజంగానే ఒక న్యూ పజిల్ లాగా ఉన్నాడు అని అభి మనసులో అనుకుంటాడు. అలా ఇద్దరు కూడా తమ లంచ్ని కంప్లీట్ చేసి నీరజ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ త్రీ అవుతుంది. వసు నీరజ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే విరాజ్ నుండి కాల్ వస్తుంది. హాయ్ విరాజ్ సార్ అని వసు నవ్వుతూ అంటుంటే హలో వసు, షాపింగ్ కంప్లీట్ అయిందా అని అడుగుతాడు. ఎస్ సార్, ఇప్పుడే నీరజ వాళ్ళ ఇంటికి వచ్చాము, ఇంకొంచెం సేపు ఆగితే నేను ఇంటికి స్టార్ట్ అవుతాను అని చెప్పి, అవునిప్పుడు మీకు మిడ్ నైట్ కదా, ఇంకా పడుకోలేదా అని అడుగుతుంది వసుధార. చెప్పాను కదరా ఆస్ట్రేలియా వెళ్ళాలని, ఆల్రెడీ స్టార్ట్ అయ్యాను, నేను నీకు రేపు కాల్ చేస్తాను, ఎందుకంటే నా ఫోన్ not reachable వస్తుంది, సరేనా అని అనగానే వసు ఫేస్ డల్ అవుతుంది. ఇదిగో నువ్వు ఇలా డల్గా ఉంటే నా వల్ల కాదు అని విరాజ్ చిన్నగా అంటుంటే, అయ్యో అదేమీ లేదు విరాజ్ సార్, మీరు త్వరగా ఆస్ట్రేలియాలో వర్క్ కంప్లీట్ చేసుకుని రండి అని చిన్నగా నవ్వుతుంది. ఓకే నువ్వు జాగ్రత్త, ఏదైనా అవసరం ఉంటే విక్రమ్కి కాల్ చెయ్యి, బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు విరాజ్. అభి కూడా నీరజ వాళ్ళ ఇంటి దగ్గర బయట కొంచెం దూరంలో వెయిట్ చేస్తూ ఉంటాడు. తర్వాత ధర్మేంద్రకి కాల్ చేసి రెడీగా ఉన్నారా అని అడగగానే ఎస్ బాబు, మీరు చెప్పినట్టు చేయడానికి నేను రెడీ అని అంటాడు. సరే ఇంక మీరు ఇంటి నుండి స్టార్ట్ అవ్వండి, నేను చెప్పిన ప్లేస్కి వచ్చేసేయండి అని చెప్పగానే సరే అని చెప్పి ధర్మేంద్ర అభి చెప్పిన ప్లేస్కి స్టార్ట్ అవుతాడు.
వసు నీరసతో ఒక వన్ అవర్ మాట్లాడి ఇంకా నేను స్టార్ట్ అవుతాను, రేపు ఆఫీస్లో కలుసుకుందాం అని చెప్పగానే సరే అని అంటుంది. ఇంకా వసుధార నీరస హౌస్ నుండి బయటకు వచ్చి ఇంటికి స్టార్ట్ అవుతుంది. విక్రమ్ వాళ్ళ ఇంట్లో విక్రమ్, వైష్ణవి, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అమృత రిత్విక్ రిసెప్షన్కి సంబంధించిన షాపింగ్ కోసం స్టార్ట్ అవుతారు. అభి కూడా వసుని ఫాలో చేస్తూ ఉంటాడు. ఇలా వసుధార కొంత సమయం వెళ్ళిన తర్వాత తనకి ఫోన్ కాల్ వస్తుంది. వసు పక్కకి స్కూటీని ఆపి బ్యాగ్లో నుండి మొబైల్ తీసి స్క్రీన్ పైన చూడగా ఏదో కొత్త నెంబర్ నుండి కాల్ వస్తుంటే అర్థం కాక ఫోన్ అటెండ్ చేసి హలో అని అంటుంది. అవతలి వాళ్ళు చెప్పింది వినగానే వెంటనే వసు షాక్గా వాటని గట్టిగా అరుస్తుంది. వెంటనే స్కూటీని పక్కకి పార్క్ చేసి ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు అని టెన్షన్గా అడుగుతుంది. వాళ్ళు డీటెయిల్స్ చెప్పగానే ఇప్పుడు ఎలా ఉంది అని వసు కంగారుగా అంటుంటే వాళ్ళు చెప్పింది వినగానే వసుధారికి ఒక్కసారిగా తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఇదంతా దూరం నుండి గమనిస్తున్న అభి వసు పడిపోతుందేమోనని స్పీడుగా కారు దిగుతాడు. కానీ వసు తన పడకుండా స్కూటీని గట్టిగా పట్టుకుని ఫోన్ కట్ చేసి వెంటనే తన బ్యాగ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగి ఫేస్ వాష్ చేసుకుని వెంటనే స్కూటీ చా స్టార్ట్ చేసి స్పీడుగా డ్రైవ్ చేస్తూ వెళ్తుంది. చ అసలు నేను ఏమని చెప్పమన్నాను, మీరు ఏం చెప్పారు అని అభి కోపంగా చారికి కాల్ చేయగానే సార్ మీరు చెప్పమంటే మేడంకి కాల్ చేసి చెప్పాము అని అనగానే నీకు బుద్ధుందా, నేను ఏం చెప్పమన్నాను, నువ్వు ఏం చెప్పావు అని సీరియస్గా అంటాడు. అది సార్ మీరే కదా ధర్మేంద్రకి యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశామని చెప్పమన్నారు, అదే చెప్పాము అని చారి అంటుంటే మరి తర్వాత ఏదో చెప్పారు కదా అని కోపంగా అంటాడు అభి. అంటే అది చాలా సీరియస్గా ఉంది, త్వరగా రమ్మని చెప్పాను సార్ అని అనగానే నీకు బుద్ధుందా, నువ్వు చెప్పిన మాట వలన తను కొంచెముంటే స్పృహ కోల్పోయేది, ఇంకొకసారి నీ సొంత పెత్తనాలు చేయకు అని ఫోన్ కట్ చేసి వెంటనే వసుని ఫాలో చేస్తూ ఉంటాడు అభి. వసు కంగారుగా ఫోన్లో చెప్పిన లొకేషన్కి చేరుకుని స్పీడుగా లోపలికి వెళ్తుంది. రిసెప్షన్లో ధర్మేంద్ర నేమ్ చెప్పగానే వాళ్ళు థర్డ్ ఫ్లోర్లో అడ్మిట్ చేశారని చెప్పగానే వసు కంగారుగా థర్డ్ ఫ్లోర్లో ఉన్న ధర్మేంద్ర రూమ్ దగ్గరికి వెళ్ళి అక్కడే తన అడుగు ఆగిపోతుంది. లోపలికి అడుగు పెట్టాలంటేనే వసుధారికి భయంగా అనిపిస్తుంది. తన కంట్లో నుండి కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. నెమ్మదిగా రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి చూడగానే బెడ్ పైన ఉన్న తన తండ్రిని చూడగానే వసు అలాగే బొమ్మలాగా బిగుసుకుపోతుంది. హెడ్ నుండి మొత్తం డ్రెస్ అంతా రక్తపు మడుగుల్లో ఉన్నట్టు కనిపిస్తున్న ధర్మేంద్రని చూడగానే వసుకి కళ్ళంతా మసకబారుతాయి. అడుగులో అడుగు వేసుకుంటూ నెమ్మదిగా ధర్మేంద్ర దగ్గరికి వెళ్ళి నాన్న అని పిలుస్తుంది. కానీ ధర్మేంద్ర నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు.
ఇదంతా అభి సీసీ కెమెరాలో చూస్తూనే ఉంటాడు. వసు వాళ్ళ నాన్న చేతిని పట్టుకుని గట్టిగా ఏడుస్తూ, నాన్న ఏం జరిగింది? మార్నింగ్ నేను వచ్చేటప్పుడు ఎంత చక్కగా నాతో మాట్లాడారు, ఇంతలో ఇలా జరిగిందేంటి నాన్న అని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ వచ్చి, మేడం మీరు పేషెంట్కి ఏమవుతారు అని అడగగానే ఆయన మా ఫాదర్ డాక్టర్ అని ఏడుస్తూ చెబుతుంది వసుధార. మేడం మీరు ముందు బయటకు రండి అని చెప్పగానే వసు ఒకసారి ధర్మేంద్ర వైపు చూసి బయటకు వస్తుంది. చూడండి మేడం, మీ ఫాదర్కి చాలా సీరియస్గా ఉంది, వెంటనే ఆపరేషన్ అనేది జరగాలి. ఆయన తలకి చాలా పెద్ద ఇంజ్యూర్ అయింది, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకపోతే ఆయన ప్రాణాలతో బ్రతకడు అని చెప్పగానే డాక్టర్ అని టెన్షన్గా అంటుంది వసుధార. చెప్పాను కదా మేడం, మీరు ఆపరేషన్కి అమౌంట్ వెళ్ళి బిల్ కౌంటర్లో పే చేయగానే మేము ఆపరేషన్ స్టార్ట్ చేస్తాము. మీరు ఎంత త్వరగా పేమెంట్ చేస్తే అంత త్వరగా పేషెంట్ బ్రతకడానికి ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోగానే వసు అలాగే చైర్లో కూర్చుని పోతుంది. అభి మాస్క్ పెట్టుకుని వసుకి దగ్గరలో పక్కన నుంచుని ఉంటాడు. వసుధార ఏడుస్తుంటే అభికి కొంచెం కూడా నచ్చదు. నేనేమన్నా తప్పు చేస్తున్నానా? ఎందుకు వసు ఏడుస్తుంటే నాకు కొంచెం కూడా నచ్చడం లేదు. లేదు నేను ఇలా వీక్ అయిపోతే వసుని పెళ్లి చేసుకోలేను అని అభి మనసులో అనుకుని అలాగే వసుధారని చూస్తూ ఉంటాడు. వసు వెంటనే కన్నీళ్లు తుడుచుకుని స్పీడుగా రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ధర్మేంద్ర ఆపరేషన్కి అయ్యే అమౌంట్ గురించి అడగగానే వాళ్ళు ఆపరేషన్కి టెన్ ల్యాక్స్ అవుతుందని చెప్తారు. ఆ అమౌంట్ వినగానే వసుకి ఒక్కసారిగా కాళ్ల కింద భూమి కంపించినట్టు అనిపిస్తుంది. టెన్ ల్యాక్సా అని షాక్గా అడుగుతుంది. అవును మేడం, మీరు వెంటనే పే చేస్తేనే పేషెంట్కి ఆపరేషన్ జరుగుతుంది, లేకపోతే లేదు అని చెప్పగానే వసుకి ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే తన మొబైల్ తీసుకుని విరాస్కి కాల్ చేస్తుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా విరాస్ ఫోన్ not reachable అని వస్తుంటే వసుధారికి విరాస్ ఆస్ట్రేలియా వెళ్తున్నట్టు, తన సిగ్నల్ ఉండదు అని చెప్పినట్టు గుర్తుకు రాగానే అయ్యో విరాస్ సార్, ఇప్పుడు నేను ఏం చేయాలి అని అలాగే చైర్లో కూర్చుని తల పట్టుకుంటుంది. వెంటనే తనకి విక్రమాదిత్య గుర్తుకు వస్తాడు. అవును ఒకసారి విక్రమ్ సార్తో మాట్లాడతాను అని అనుకుని విక్రమ్కి కాల్ చేస్తుంది. కానీ విక్రమ్ షాపింగ్ హడావిడిలో ఉండడం వలన వసుధార నుండి ఫోన్ వచ్చినా తను ఫోన్ లిఫ్ట్ చేయడు. ఎందుకంటే విక్రమ్ ఫోన్ అనేది స్టీఫెన్ దగ్గర ఉంటుంది. తను బిజీగా ఉండడం వలన తన ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకోమని స్టీఫెన్కి చెబుతాడు. స్టీఫెన్ విక్రమ్ ఫోన్స్ ఎక్కువ రావడం వలన విక్రమ్ ఫోన్ని సైలెంట్లో పెడతాడు. అందువలన వసు ఫోన్ చేసినా కూడా స్టీఫెన్కి వినిపించదు.
విక్రమ్ కూడా కాల్ అటెండ్ చేయకపోయేసరికి వసుకి ఏం చేయాలో అర్థం కాదు. ఇంతలో తనకి విరాజ్ ఇచ్చిన కార్డు గుర్తుకొస్తుంది. నీకెప్పుడు అమౌంట్ అవసరమైతే ఎంత అమౌంట్ అయినా కూడా ఈ కార్డు యూజ్ చేసుకొని చెప్పిన విరాజ్ మాట గుర్తుకు రాగానే వెంటనే తన హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి కార్డు గురించి వెతుకుతుంది. ఎంత వెతికినా కూడా కార్డు కనిపించకపోయేసరికి వసుధార కంగారుగా తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న థింగ్స్ అనేవి మొత్తం చైర్లో వేసేస్తుంది. ఇంతలో వసు మొబైల్ అనేది చైర్లో నుండి కిందకి పడిపోతుంది. అది గమనించిన అభి నార్మల్గా వసు పక్కకి వచ్చి వసుకి కనిపించకుండా మొబైల్ తీసుకుని స్విచ్ ఆఫ్ చేసేసి తన పాకెట్లో వేసుకుంటాడు. వసుధార కార్డు కనిపించని కంగారులో తను అభి ఫోన్ తీసుకోవడం గమనించదు. ఏమైంది విరాజ్ సార్, కార్డు ఇచ్చారు కదా, అది నా హ్యాండ్ బ్యాగ్లోనే వేశాను, ఎందుకో కార్డు కనిపించడం లేదు అని కంగారుగా మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఎంత వెతికినా అది కనిపించకపోయేసరికి వసుధార అలాగే మోకాళ్లపై కూర్చుని తల పట్టుకుంటుంది. విరాజ్ సార్ ఇచ్చిన కార్డు అనేది వసు అమెరికాలో ఉన్నప్పుడు తన రూమ్లో పడిపోతుంది. అది గమనించదు వసు. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏంటిదంతా, కార్డు కనిపించడం లేదు, టెన్ ల్యాక్స్ అంత అమౌంట్ నేను ఎలా పే చేయగలను అని ఆలోచిస్తూ ఉంటుంది. ఒకసారి మళ్ళీ విక్రమ్కి కాల్ చేయాలని అనుకుని తన మొబైల్ వెతుకుంటుంటే తన మొబైల్ కనిపించదు. ఇదేంటి ఇప్పటి వరకు నా మొబైల్ ఇక్కడే ఉండాలి కదా అని మొత్తం వెతుకుతుంది. ఎక్కడ చూసినా వసు మొబైల్ కనిపించకపోయేసరికి వసుధారికి ఏడుపాగదు. మొబైల్ కూడా ఇప్పుడే మిస్ అవ్వాలా, ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ తన మైండ్కి ఏదీ తట్టదు. ఇంతలో డాక్టర్ వసు దగ్గరికి వచ్చి, ఏంటమ్మా నువ్వింకా పేమెంట్ చేయలేదా, ఇంకొక టెన్ మినిట్స్లో ఆపరేషన్ స్టార్ట్ చేయకపోతే పేషెంట్ బ్రతకడు, ఇంకా నీ ఇష్టం అని డాక్టర్ చెప్పగానే వసు వెంటనే లేచి నుంచుని, డాక్టర్ ప్లీజ్ నాకు ఒక వన్ అవర్ టైం ఇవ్వండి, నేను అమౌంట్ తీసుకొస్తాను అని తను విక్రమ్ ఫామ్ హౌస్కి వెళ్ళి అమౌంట్ తీసుకురావాలని అనుకుంటుంది. కానీ అభి వెనుక నుండి టైం లేదు అని చెప్పమన్నట్టు సైగ చేస్తాడు. అది గమనించిన డాక్టర్ వసు వైపు చూసి, లేదమ్మా నువ్వు పేమెంట్ అనేది ఇంకొక టెన్ మినిట్స్లో చేయాలి, లేకపోతే ఇంకా మీ నాన్న ప్రాణాలతో ఉండడు, ఇంకా నీ ఇష్టం అని అనగానే వసుధారికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంతలో అభి తన మాస్క్ తీసేసి ఏమీ తెలియనట్టు డాక్టర్ దగ్గరికి వచ్చి హలో డాక్టర్ అని అనగానే, హలో అభి సార్ మీరేంటిక్కడ అని ఆశ్చర్యంగా అడిగినట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. వసుకి అభి అన్న పేరు వినగానే తల పైకెత్తి అభి వైపు చూస్తుంది. కానీ తను అక్కడ అభి కనిపించినా కూడా తనని అమౌంట్ అడగాలని వసుకి అస్సలు అనిపించదు. తనని చూసినా కూడా వసు రెస్పాండ్ అవ్వకపోవడం చూసి ఇంకా తను తనని అమౌంట్ అడగదు అని డిసైడ్ అయ్యి డాక్టర్ వైపు చూసి, ఏమీ లేదు డాక్టర్, మా కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీకి హెల్త్ బాగోకపోతే చూడటానికి వచ్చాను అని చెప్పి పక్కకు తిరిగి వసు వైపు చూసి, హలో వస్తారా మీరేంటిక్కడ అని ఏమీ తెలియనట్టు అడుగుతాడు అభిరామ్.
వెంటనే డాక్టర్ అభి వైపు చూసి, ఈమె మీకు తెలుసా అభి సార్ అని అడుగుతాడు. అయ్యో తెలియకపోవడమేంటి, నాకు బాగా కావలసిన వాళ్ళు, ఇంతకీ ఏమైంది అని అడగగానే వాళ్ళ ఫాదర్కి యాక్సిడెంట్ అయ్యింది, ఇంకొక టెన్ మినిట్స్లో ఆపరేషన్ స్టార్ట్ చేయాలి, ఈ మేడమేమో బిల్ పే చేయడానికి ఇంకా వన్ అవర్ టైం పడుతుంది అని చెప్తున్నారు, అంత టైం లేదని చెప్తుంటే వినడం లేదు అని డాక్టర్ చెప్పగానే అభి షాక్ అయ్యి, వాట్, అంకుల్కి యాక్సిడెంట్ అయిందా, ఎప్పుడు వస్తారా అని కంగారుగా అంటూ డాక్టర్ వైపు చూసి, మీరు వెంటనే ఆపరేషన్ స్టార్ట్ చేయండి, ఇంకొక టెన్ మినిట్స్లో బిల్ అనేది క్లియర్ అవుతుంది అని చెప్పగానే వసు షాక్గా అభి వైపు చూస్తుంది. మరి వసుధార అభి బిల్ పేమెంట్ చేయడానికి ఒప్పుకుంటుందా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ ఇండియాకి వస్తాడు, కంగారు పడకండి. వసు ఏమి అభిని పెళ్లి చేసుకోదు.